వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే గృహ యజమానులు కూడా నా హృదయపూర్వక వందనాలు. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకున్నాము. బైబిల్ ఉన్నారు చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము. యోహాను సువార్త 1వ అధ్యాయము ప్రారంభం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము ప్రారంభం నుంచి. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండెను. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారండి? అందరూ బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు. బాగున్నామండి దేవుని కృపను బట్టి. ఘనత మహిమ దేవాది దేవునికే. మరి దేవుడు చక్కగా మరి గత సంవత్సరం ఇదే కోట నుంచి మరి ఈ సంవత్సరం ఈ కోట వరకు మరి నిజంగా ఈ ఫ్యామిలీని దేవుడు ఎంతగానో ఆదరించి ఆదుకుని దేవుడు చాలా చాలా మేలులు ఈ గృహాల్లో ప్రభువారు జరిపించారండి. చాలా అద్భుతాలు, చాలా కార్యాలు ఈ గృహంలో. నిజంగా మరి కుమారుని బ్రతికించడం ఏంటి, మరి శ్రీదేవి గారు తమ్ముడు గారిని కుమారుడు చనిపోయే పరిస్థితి. మరి నిజంగా అప్పుడప్పుడు ప్రేయర్లో మరి వారి సహోదరి గృహంలో కానీ మణి గారి గృహంలో కానీ ఇలా ఒక్కోసారి మందిరంలోకి రావటం కానీ అప్పుడప్పుడు ప్రేయర్లో కలవటం ద్వారా మరి నిజంగా ఆ ప్రేయర్ అనేది ఉండటం ద్వారా అంత మరణకరమైన పరిస్థితి వచ్చినా సరే మరి దేవుడు నిజంగా మరి చనిపోకుండా దేవుడు బ్రతికించి సజీవ సంఖ్యలో ప్రభువారు నిలబెట్టారు. చాలా చాలా సంతోషము, మరి అద్భుతం అనమాట. దేవుడు గొప్ప మేలు చేశారు ఆ కుమారుడికి. దేవునికి స్తోత్రం. Thank you. Yes. మరి అందు నిమిత్తముగా కృతజ్ఞతగా దేవుడు నన్ను బతికించాడు, నేను కృతజ్ఞతగా మరి ఆరాధన పెట్టాలి అనే ఉద్దేశంతో కుమారుడు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా మరి చక్కగా ఆరాధన జరిపిస్తున్నారు. చాలా సంతోషం. పోయిన సంవత్సరం ఆరాధన పెట్టడం ద్వారా దేవుడు మంచి ఏసీ కూడా ఇచ్చారు. చాలా సంతోషం. పోయిన సంవత్సరం ఈ గృహంలో కూర్చోవడానికి చెమటలు కక్కేసి అల్లాడిపోయామండి. అసలు లోపల కూర్చోలేకపోయాము, అంత వేడి అనిపించింది, అంత మరి బాధకు పడ్డాము. కానీ నిజంగా ఈ సంవత్సరం మరి నిజం చాలా ఈ సంవత్సరం చాలా మేలులండి. శ్రీదేవి గారి తల్లి గారికి మొన్న మధ్య మరి చాలా సీరియస్ అయింది ఆ కుమార్తె కూడా. దేవుడు ఆ బిడ్డను బతికిచ్చాడు. వాళ్ళ నాన్నగారు కూడా ఆ కుమారుడు కూడా చాలా సీరియస్ అయిందండి. దేవుడు ఆ కుమారుని బతికిచ్చారు. మరి నిజంగా చల్లని ఏసీ ఇచ్చారు. ఈ రోజున ఫ్యామిలీ మొత్తాన్ని సజీవ సంఖ్యలో ప్రభువారు నిలబెట్టారండి. దేవునికి స్తోత్రం. Thank you. Yes. అందుకంటారు కదా, నన్ను ఘనపరచువాని అందే నేను సమస్తమును చేస్తా.
ఎప్పుడైతే మనం దేవుని కనపరుస్తామో దేవుడు మనకి సమస్త కార్యాలు కూడా చేస్తాడు. ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా దేవుడు సమస్తం కూడా చేస్తారు. మరి ఈ గృహంలో కార్యాలు జరగాలి. ఏంటంటే కుమారుడికి వివాహం అవ్వాలని ఆశపడుతున్నారు. మరి ఎందుకంటే మీరందరూ కూడా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మరి నిజంగా మన సంఘంలో ఏది మనం దేవుని దగ్గర ప్రార్థన చేసినా సరే దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడని. మరి దేవుడు మన ప్రార్థన ఆలకిస్తారు. మరి నిజంగా ఏదో మన స్వరం విని మన మనవిని విని దేవుడు పక్కకు దాటిపోయే దేవుడు కాదండి. ఎందుకంటే లూకాసువార్తలో వ్రాయబడింది కదా, పుట్టుగుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించి అని బిగ్గరగా కేక వేసి ప్రార్థన చేశాడు, అరిచాడు. అరవగానే మనుషులైతే ఊరుకో, సైలెంట్గా ఉండు, ఆగు, అరవబాకు అన్నారు. ఎందుకు అరుస్తా అన్నారు. కానీ దేవుడు మాత్రం ఆ స్వరం విని, ఆ ప్రార్థన విని, ఆ కేక విని నడిచే నడిచే వెళ్ళే వెళ్ళే ప్రభు నిలబడిపోయా, నేనేం చేయాలనుకుంటున్నావు, ఎందుకు నన్ను పిలిచావు, ఏం కావాలి అని అడిగి అతనికి చూపునిచ్చాడండి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, దాని అర్థం ఏంటండి, మనం ఖచ్చితంగా ప్రార్థన చేస్తే దేవుడు మేలు చేస్తారు, ఖచ్చితంగా మేలు చేస్తారు. మరి గృహంలో చక్కని శుభకార్యం జరగాలి. మళ్ళీ సంవత్సరం కూటానికి వచ్చేసరికి మన కుమారుడికి చక్కని వివాహం జరగాలని నేను ఆశపడుతున్నాను. అలాగే మంచి గృహం కూడా, సొంత గృహం కూడా ప్రభువారు మరి దయచేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి తల్లిదండ్రులు కూడా మంచి ఆరోగ్యాలు, ఎందుకంటే పెద్ద వయసులో వారు కూడా మంచి ఆరోగ్యాలు ప్రభువారు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అట్లాగా కుమార్తె చక్కని మాట అన్నారు, కుమారుడు మ్యారేజ్ అయితే మేము వచ్చేస్తాం పూర్తిగాని. మరి నిజంగా దేవుడు బతికిచ్చారండి, దేవుడు బతికిచ్చారు, కుమారుడిని నిలబెట్టారు కదా, కుమారుడిని నిలబెట్టారు. చాలా వరకు వచ్చారు, ఇంకా పూర్తిగా రావాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు వారి పట్ల కూడా మేలు చేయాలని కోరుకుంటున్నా. ఇక్కడ మన వాక్య భాగంలో చూసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయం మనం చదువుకున్నాం. ఎక్కడి నుంచి అండి? యోహాను సువార్త 1వ అధ్యాయం చదువుకున్నాం కదా. దానిలో 4 వచనం చదవండి. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగండెను. చాలండి. ఇక్కడ చూసినట్టు ఇది ఎంతో చక్కని మాట, నాకు చాలా ఇష్టమైన మాట అనమాట. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగైండెను. ఆయనలో జీవం ఉంది. మరి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందండి? 2025 సంవత్సరాలు జరుగుతుంది. మర్చిపోయారా? మరి టక్కుని చెప్పలేదేంటి? ఆయన భూమి మీదకి వచ్చి చనిపోయి కూడా 2025 సంవత్సరాలు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన చనిపోయినా సరే ఆయనలో ఇంకా ఏముందంట? ఆయనలో ఏముందండి? జీవముంది. ఆయనలో ఉన్న జీవము మనుషులు ఏం చేస్తుంది? వెలిగింపజేస్తుంది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఆయనలో ఇప్పటికీ ఆయన బ్రతికే ఉన్నారు. నమ్ముతున్నావా?
వాస్తవం అండి. ఇప్పటికైనా బ్రతికే ఉన్నారు, బ్రతుకున్నారండి. యేసుప్రభు మన మధ్య ఉంటున్నారు, మన మధ్య తిరుగుతున్నారు. మరి కార్యాలు జరుగుతున్నాయంటే ఎలా జరుగుతున్నాయి? తాత చేస్తున్నాడా? మామ చేస్తుందా? ఎవరు చేస్తున్నారు? ఆయనే మన ప్రార్థన ఆలకిస్తున్నారు. ఇందాక మనం చదువుకున్నాక పుట్టుగుడ్డివాడు ప్రార్థన చేస్తే కేక వేస్తే ఆగిపోయాడు కదా, దేవుడు మేలు చేశాడు. అలాగే ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఏ కార్యమైనా ఏ మేలైనా, తలనొప్పి వస్తుంది ప్రభు స్వస్థపరిచి ప్రార్థన చేస్తున్నాం, కడుపుల నొప్పి వస్తుంది స్వస్థపరిచి ప్రార్థన చేస్తున్నాం, జ్వరం వచ్చింది స్వస్థపరిచి ప్రార్థన చేస్తున్నాం, రోగం వచ్చింది, బలహీనత వచ్చింది, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, లేబుడు ఉంది, వసరింది, ఏదైనా సరే దేవుని దగ్గర మనం ప్రార్థన చేసినప్పుడు జరుగుతుందా? జరుగుతుందంటే ఎవరు చేస్తున్నారు? మీ తాత కాదు, మీ మామ కాదు, ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారు? దేవుడు. ఆయనలో జీవముంది, ఆయన బ్రతికే ఉన్నారు, ఆత్మస్వరూపుగా ఇప్పుడు మన మధ్య ఉన్నారు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, Bible గ్రంథంలో వాక్యం ఏముందో తెలుసా? ఎక్కడైతే నా నామం పేరిట ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటాను. ఇప్పుడు మనందరూ కూడుకొని ఉన్నాం కదా, ఎవరి పేరట కూడుకున్నాం? దేవుని పేరటే కూడుకున్నాం కదా మనందరం కూడా. ఒక మనుషుల పేరట కూడుకోడా, ప్రభువారి పేరట మనం అందరూ కూడుకుని ఉన్నాం కాబట్టి మన మధ్య ఇప్పుడు ఎవరున్నారు? యేసయ్య ఉన్నారు. ఆ యేసయ్య మన ప్రార్థన ఆలకించి మనకి ప్రతి మేలు కూడా చేస్తున్నాడు. మన నిజంగా దేవుడైతే ఇలా మనుషులకి ఆయుష్ని చాలా సమృద్ధికి ఇచ్చాడండి. ఎంత ఇచ్చాడో తెలుసా ఆయుష్? కోటాని కోట్ల సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఆనాడు అనాది కాలంలో ఏదేని తోటలో ప్రభువారు ఆదాముని అవ్వని తయారు చేసి వారిని సృష్టించి వాళ్ళకి జీవవాయువును ఊది కోటాని కోట్ల సంవత్సరం బతకండి, మీకు చావు లేదని చెప్పాడు దేవుడు. మరణం అనేది మనిషికి పెట్టలేదండి. నిజంగా వాస్తవం చెప్పాలంటే దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత, తయారు చేసిన తర్వాత మరణం అనేది మనిషికి లేనే లేదు. కానీ ఈ రోజున ప్రతి మనిషి మరి చనిపోతున్నాడు. కొంతమంది ఏంటంటారు, యవన కాలంలో వయసు ఉండగానే, లేదంటే ఏదో రోగాలతోనో సమస్యలతోనో ఇబ్బందులతోనో అప్పులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలా భార్యభర్తలు గలిబిలు, ఏదో ఒకటి ప్రాబ్లంతో మానవుడు కాలాన్ని మరి పాడు చేసుకుంటున్నాడు. అకాల మరణాలు తెచ్చుకుని ఇదైపోతున్నారు. కానీ దేవుడైతే మనిషికి అసలు మరణం పెట్టనే పెట్టలే. మరి మరణం ఎందుకు వచ్చింది అంటే, ఆ రోజున ఆదాము అవ్వ ఏం చేశారంటే, ఆ సాతానుగడి మాట విన్నారు కదా, ఈ పండు తినొద్దు అని దేవుడు చెప్పాడు. ఆ పండు తిన్నారు. తినటం వల్ల మానవుడు, దేవుడేమో ఆయుష్ ఇచ్చాడు, సాతానుగడేమో ఆయుష్ తీశాడు. దేవుడేమేమిచ్చాడు? ఆయుష్ ఇచ్చాడు. కోటాని కోట్ల సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు దేవుడు. కానీ మానవుడు ఏం చేశాడు? సాతానుగడు మాట విని సాతానుగడు మాత్రం మానవుడు ఆయుష్ తీసివేస్తున్నాడు. అలాగే ఆ సాతానుగడు మాట వినటం ద్వారా ఇక మనిషికి ఆయుష్ అనేది, జీవం అనేది పోతూ ఉంది పరిమితి చొప్పున. అలాగే కీర్తనగాడు దావీదు మహారాజు గారు అంటారు, కీర్తన 90 అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది, మనిషికి ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అంటే కోటాని కోట్ల సంవత్సరాలు ఇచ్చిన ఆయుష్ మానవుడు దేవుని మాట వెనక 70కి 80 దిగిపోయింది. ఎంతో దిగిపోయింది కదా, 70కి 80 దిగిపోయింది. అలాగే మరొక ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంటుంది ఏమనంటే, మరి అధికమైన దుర్మార్గ పనులు చేసి నీ కాలానికి ముందే నువ్వెందుకు ఇది అయిపోతావని ప్రసంగి గ్రంథంలో అక్కడ రాయబడి ఉంది. అంటే మనిషికి ఆయుష్ అనేది తగ్గిపోతూ తగ్గిపోతూ ఏదో ఒక సమస్యలతో తగ్గిపోతూ ఉంది. మరి నిజంగా చూసినట్లయితే ఇక్కడ ఆయుష్ దేవుడిచ్చాడని కూటం పెట్టుకున్నారు ఇక్కడ, అవునా కదా? దేవుడు బ్రతికించాడు, ఆయుష్ ఇచ్చాడని మరి చక్కగా ఆరాధన పెట్టుకున్నారు. మరి సాతానుగాడు మన ఆయుష్ని మరి ముట్టుకోకుండా, మరి నిజంగా మనకి మంచి ఆయుష్ ఉండాలి, దేవుడిచ్చిన మరి కాలం వరకు మనం హ్యాపీగా బ్రతకాలి, దీర్ఘాయుష్తో మనం బ్రతకాలి అంటే ఇక్కడ అంటున్నాడు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగండెను. ఎప్పుడు కూడా మనకి మంచి ఆరోగ్యంతో మనం ఉండాలి, మనకి ఎటువంటి బలహీనతల ప్రాబ్లమ్స్ రాకోకుండా ఉండాలంటే ఫస్ట్ ప్రభువారిని హత్తుకుని ఉండాలి. ప్రభువారిని ఏం చేయాలంటే హత్తుకుని అంటే ఆయనకి దగ్గరగా ఉండాలి, ఆయన మాటకు దగ్గరగా ఉండాలి, ఆయన చిత్తానికి దగ్గరగా ఉండాలి, ఆయన మన పట్ల ఉన్న ప్రణాళికకి మనము దగ్గరగా ఉండినప్పుడు అప్పుడు మన ఆయుష్కి డోకా ఉండదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ మనకి రానే రావు. ఇంకా మనిషి దీర్ఘాయుష్గా చక్కగా ఉండాలి అని అంటే మరొక చోట ద్వితీయోపదేశకాండం 4:40 వచనంలో, ద్వితీయోపదేశకాండం 4:40 వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని ఆజ్ఞలు గైకుంటే దీర్ఘాయుష్మంతుడిగా ఉంటారని వ్రాయబడింది. ఏంటి అంటే దేవుని ఆజ్ఞలు, దేవుడు మనిషికి ఆజ్ఞలు ఇచ్చాడు. ఏం ఆజ్ఞలు ఇచ్చాడు? నిర్గమకాండం 20 అధ్యాయంలో దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు కదా. నిర్గమకాండం 20 అధ్యాయంలో 10 ఆజ్ఞలు ఇచ్చాడు. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి యోహాను సువార్తలో దేవుడు క్రొత్త ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని క్రొత్త ఆజ్ఞ దేవుడు ఇచ్చాడు. అవే కాకుండా మనం దేవుని దగ్గర ఎన్నో అవసరతలు అడుగుతాం కదా, ఎన్నో కోరికలు అడుగుతాం. ఎందుకంటే ఆ ఇల్లు కావాలనో, వాకిలు కావాలనో, బండి కావాలనో, కారు కావాలనో, ఇంకేంటండి మంచి భార్య, మంచి బిడ్డలు, మా పిల్లోడు, ఆడపిల్ల, ఇవన్నీ ఎన్నో కోరికలు కోరుతుండే, ఆరోగ్యము, ఆశీర్వాదం, ఇలా ఎన్నో అడుగుతుంటాం. కాబట్టి అడిగినప్పుడు కొన్ని కొన్ని కండిషన్ దేవుడు చెప్తాడు. ఇదిగో ఇది కావాలా, అలా అయితే ఇలా చేయి, ఇది కావాలా ఇలా చేయని దేవుడు చెప్తాడు. అవన్నీ దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ, దేవుడు మనకి చెప్తున్న మాటలు. ఆ మాటల ప్రకారం, దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటే మనం ఎలా ఉంటామంటే దీర్ఘాయుష్మంతులుగా ఉంటాం. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దేవుడు మనకి మంచి దీర్ఘాయుష్ దయచేయాలి అంటే మరి మూడో మాటగా చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండ 5:16 వచనంలో కూడా వ్రాయబడింది, తల్లిదండ్రులని సన్మానిస్తే దీర్ఘాయుష్మంతులు అవుతారు. తల్లిదండ్రులు, దేవుడు మనకిచ్చిన తల్లిదండ్రులు ఉంటారు కదా, ఆ తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానించాలి. తల్లిదండ్రులు సన్మానించడం అంటే రోజుకు పూల దండేసి రోజుకు శాలువా కప్పి సన్మానించడం అంటే అదేనా? కాదండి. వాళ్ళ అడుగుజాడలో నడవటం, వాళ్ళ మాట వినడం, వాళ్ళు చెప్పింది చేయటం. వాళ్ళకొక తల్లిదండ్రులకు ఒక ఇష్టం ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులకి ఏమి ఇష్టం ఉంటుంది? బిడ్డలు బాగుండాలి, మంచిగా బ్రతకాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మన నిజంగా నా బిడ్డలు గొప్పగా ఉండాలి, ఘనముగా ఉండాలని ఆశపడతారు కదా. ఆ తల్లిదండ్రి చిత్తాన్ని నెరవేర్చినప్పుడే బిడ్డలకి ఎలా ఉంటుందండి? మంచి ఆయుష్, దీర్ఘాయుష్మంతులు అవుతారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే తల్లిదండ్రులు మరి వారిని ప్రేమించడం, వాళ్ళకి లోబడి ఉండడమే కాకుండా మనకి దేవుడు భక్తి జీవితంలో బలపరిచే ఆత్మీయ తల్లిదండ్రులు కూడా దేవుడు మనకిస్తుంటారు కదా. ఇచ్చారా? ఇచ్చారు. వారు మాట కూడా వినాలి, వారు కూడా లోబడి ఉండాలి, వారిని కూడా సన్మానించాలి, ప్రేమించాలి, గౌరవించాలి. అప్పుడు ప్రతి మనిషి ఎలా ఉంటాడండి? దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే చూసిన ద్వితీయోపదేశకాండం 5 అధ్యాయం 33 వచనంలో, ద్వితీయోపదేశకాండం 5:33 వచనంలో దేవుని మార్గములో నడిస్తే దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. ఎవరి మార్గంలో నడవాలి? దేవుడు ఒక మార్గం ఇచ్చాడు. ఏం మార్గం ఇచ్చాడు? క్రైస్తవ్యం అనేది ఒక మార్గం. ఇది మతం కాదు. చాలామంది మతం పుచ్చుకున్నారు అంటారు. మతం కాదండి, ఇది మార్గం అండి. ఇది మార్గం. దేనికి మార్గం? మేలుకు మార్గం, జీవానికి మార్గం, బ్రతుకుకు మార్గం, సంతోషానికి మార్గం, ఆశీర్వాదానికి మార్గం, సమాధానానికి మార్గం, ఐక్యత మార్గము, నెమ్మదికి మార్గము, లాస్ట్కి మన యొక్క పాపాలను క్షమించడానికి మార్గము, లాస్ట్కి మనం చనిపోయిన తర్వాత మన ఆత్మను నరకంలో పడకుండా స్వర్గంలోకి చేర్చే మార్గము క్రైస్తవ మార్గం. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అది ఈ మార్గంలో మనం అంట నడుచుకోవాలి. దేవుని మార్గంలో మనము నడవాలి. అలాగే దేవుడు మనకిచ్చిన సహవాసం అనే మార్గంలో నడవాలి. దేవుని సన్నిధి అనే మార్గంలో మనము నడవాలి. అప్పుడు మనం ఎలా ఉంటాము? దీర్ఘాయుష్మంతులుగా ఉంటాము. అలాగే చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో సామెత గ్రంథం 10 అధ్యాయం 27 వచనం, సామెత గ్రంథం 10 అధ్యాయం 27 వచనం, దేవునికి భయపడితే దీర్ఘాయుష్ కలుగుతుంది. మనం ఎవరికి భయపడాలండి? దేవునికి. అందుకే మరొక చోట వ్రాయబడి ఉంటుంది ఏమనంటే, చంపిన తర్వాత నరకంలో పడవే వానికే భయపడాలి. చంపిన తర్వాత నరకంలో పడేసేది ఎవరు? చంపిన తర్వాత నరకంలో పడవేసేది దేవుడే, స్వర్గంలో పడేసేది ఏంటి? డౌట్ వచ్చిందా? ఏం చెప్పాలని ఆలోచన ఎవరిది? మీ తాత తీసుకెళ్తారా?
దేవుడండి. నరకంలో పడేసిన ఆయనే, స్వర్గంలో పడేసిన ఆయన, ఆయనకే ఉంది అధికారం. అందుకే ప్రకటన గ్రంథంలో రాయబడింది కదా, మరణపు యొక్కయు పాతాళ లోకపు యొక్కయు తాళపు చెవులు ఎవరి చేతిలో ఉన్నాయి? మామ చేతిలో లేవు. ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో. అందుకే అంటున్నాడు ఇక్కడ, దేవునికి భయపడి మనం బ్రతుకుతే దీర్ఘాయుష్. మనుషులు కాదు, దేవునికి భయపడి మనం బ్రతకాలి. అమ్మో ఏది చేస్తే దేవుడు ఏమంటాడు, ఏ మాట మాట్లాడితే దేవుడు ఏమంటాడు, ఎలా బ్రతికితే దేవుడు ఏమంటాడు, ఆయనకు భయపడి ఆయన మార్గంలో సన్మార్గంలో మనం నడిస్తే అప్పుడంటే మనకి ఏం కలుగుద్ది? దీర్ఘాయుష్ కలుగుద్ది. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, నరకంలో పడేసిన స్వర్గంలో పడేసిన ఆయన చేతుల్లో ఉంది. ఆయన చేతుల్లో ఉంది కాబట్టి మనం ఆయనకే భయపడుతూ, ఆయనకే లోబడుతూ, ఆయన మాట వింటూ, ఆయన ఆజ్ఞల్ని కట్టలు అనుసరించి మనం బ్రతకగలిగితే, ఆయన చిత్తానుసారంగా ఆయన ఇష్టంగా మనం బ్రతకగలిగితే దేవాది దేవుడు మనల్ని నిజంగా ఆరోగ్యవంతులుగా దీర్ఘాయుష్మంతులుగా దేవాది దేవుడు మనల్ని నడిపిస్తాడు. అలాగే చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 17 అధ్యాయం 19-20 వచ్చిన ద్వితీయోపదేశకాండం 17:19-20 అంటున్నాడు, దేవుని వాక్యమును చదివిన వారు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. ఏం చదవాలండి మనము? మనుషులు కాదు చదివేది, దేవుని వాక్యాన్ని చదవాలి. ఏం చదవాలి? వాక్యాన్ని, దేవుని మాటలు మనం చదవాలి. మనుషులు చదవడము, కుటుంబాలను చదవడము, జీవితాలను చదవడము, ఏదేదో లోకాన్ని చదవడం కాదు. కానీ వర్తమానం మనం ఎంతవరకు చదువుతున్నాం? ప్రకటన గ్రంథంలో రాయబడి ఉండదు. ప్రకటన గ్రంథం అంటే ప్రకటించే గ్రంథం అది. ఆ గ్రంథంలో 1 అధ్యాయం 3వ వచనంలో 5వ వచనంలో రాయబడి ఉంటుంది. ఏమనంటే, ఈ ప్రవచన వాక్యాలను చదువువాడును, వాటిని వినువాడును, విన్నదాన్ని గైకొనివాడును ధన్యులు. అంటే ఈ ప్రవచన గ్రంథము, ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలి? చదవాలి. వాక్యాన్ని మనం ఏం చేయాలి? చదవాలి. నేను చదివానులే అని చెప్పేసి వినకుండా చెవులు మూసుకోకూడదు, వినాలి. వర్తమానాలు మనం ఎక్కువగా వినాలి. చదివిన దాన్ని, విన్నదాన్ని గైకొనాలి. చదివిన దాంట్లో నీకేం అర్థమైంది, విన్న వాక్యం నుంచి నీకేం అర్థమైంది, అర్థమైన దాన్ని మనం ఏం చేయాలి? గైకొని ఆ ప్రకారంగా నడిస్తే ధన్యుడు అంటే ఆయుష్మంతుడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఆయుష్నిస్తాడు దేవుడు. అందుకన్నాడు మరి నిజంగా వాక్యాన్ని బహుబలముగా మనము చదవాలి అని వ్రాయబడింది. అలాగే చూసినట్లయితే కీర్తనాకారుడైన దావీదు మహారాజు గారు అంటారు 1 అధ్యాయంలో, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. అంటే ఒక ఫలభరితముగా మన జీవితాలు ఉండాలి, ఫలభరితముగా ఆరోగ్యం ఉండాలి, ఫలభరితముగా మనకి సమృద్ధి ఉండాలి, ఫలభరితంగా మంచి మేలు మనకి జరగాలంటే మన నిజంగా దేవుని వాక్యాన్ని అంట చదవాలి, వినాలి, ధ్యానము చేయాలి. మన నిజంగా ఆ రీతిగా చేసినప్పుడు అప్పుడు కాలవ ఒడ్డునున్న మొక్క ఎంత ఫలభరితంగా పచ్చగా ఉంటుందో ఆశీర్వాదకరంగా ఆహ్లాదంగా ఉంటుందో మన జీవితం కూడా అలాగే ఉంటుంది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే చూసినట్లయితే ఒక మాట నేను చదివేసి ముగిచ్చేస్తాను. ఇంకా మనకి దీర్ఘాయుష్మంతులుగా మనం ఉండాలి అంటే మనము దేవుని వాక్యాన్ని బాగా చదవాలని ఇక్కడ వ్రాయబడింది. అలాగే చూసినట్లయితే లాస్ట్ మాట సామెతల గ్రంథం 28 అధ్యాయం 16 వచనం. సామెతల గ్రంథం 22 అధ్యాయం 16 వచనం. దుర్లభమును ద్వేషిస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతావు. దుర్లభం అంటే కష్టపడుకోకుండా వచ్చి పడిపోద్ది చూడండి, అది ఎంత దుర్లభమైంది, వేస్ట్ది. అంటే వచ్చి పడిపోవడం అంటే ఎలా వస్తుంది అయ్యా అని అంటే కొంతమందికి రకరకాలుగా వస్తూ ఉంటుంది, అన్యాయపు సొమ్ము వస్తూ ఉంటుంది దుర్లభంగా. మరి నిజంగా మోసపూరితమైంది అన్యాయపు సొమ్ము, మరి అట్లాగే రకరకాలుగా మరి దోసేస్తూ ఉంటారు. అటువంటిది చెడ్డ సొమ్ము, దుర్లభమైన సొమ్ము మన ఇంటికి వస్తే అది మనకి ఆయుష్ కాదు, అది మనకి ఆరోగ్యం కానీ కాదండి. దీనికి ఎలా నేను చెప్పదలుచుకున్నానంటే, ఇవాళ ప్రేయర్ జరుగుతుంది, సండే జరుగుతుంది, కానీ ఇవాళే ఫోన్ వస్తుంది, దా నీకు డబుల్ కూలి ఇస్తా, నీకు ఎక్కువ మనీ ఇస్తా, దా ఈరోజు నాకు పనికిరా, డ్యూటీకి రా, జాబుకి రా అంటుంటారు. ఆ రోజే సాతానుగాడు చేపిస్తాడు, వాళ్ళలో ఉండి చేపిస్తాడు. అలా వచ్చినప్పుడు దానికి మనం డబ్బు కాశపడి పరిగెత్తాం. ఇక్కడేం దేవుడి పని జరుగుతుంది, కానీ నువ్వు డబ్బు కాసుపడి ఏదో వస్తుందని చెప్పేసి పరిగెత్తావు, అదే వ్యర్థం. ఆ వచ్చేది మనిషి జీవితాన్ని ఏం చేస్తుందండి? పాడు చేస్తుంది. మనిషి జీవితాన్ని ఆయుష్ తగ్గించేస్తుంది, ఆయుష్ లేకుండా చేస్తుంది. మన సంఘంలో ఒక సహోదరుడు దేవుడు మంచి వ్యాపారం ఇచ్చాడని, చాలా మంచి వ్యాపారం. అటువంటి వ్యాపారం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక మాట ఏం చేస్తాడంటే, ఖచ్చితంగా ఆదివారం మాత్రం వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఎన్నోసార్లు చెప్పారు, నాన్నగారు చెప్పారు, అయ్యగారు కూడా, అయ్యా సండే దేవుని మందిరంలో ఉండాలి, దేవుని మందిరంలో అక్కడ ప్రార్థన చేయాలి, చప్పట్లు కొట్టాలి, దేవుని ఆరాధించాలి, దేవుడికి ఇచ్చే సమయం దేవుడికి ఇవ్వాలయ్యా. మిగతా రోజులు మనమే కదా, మిగతా రోజులు మనమే, ఆ రోజులు పని చేసుకోవచ్చు. అలా చేయబాక అంటే కాదయ్యా, ఆదివారమే వస్తారయ్యా, నాకు వ్యాపారం ఆదివారమే బాగుంటుంది అని చెప్పేసి వ్యాపారం చేయటం చేయటం మొదలుపెట్టారు. ఆదివారం ఒక్కరోజేనండి పని ఉండేది, మిగతా రోజులు పని ఉండేది కాదు. సాతాను కూడా చూసారా, ఆదివారం డబ్బులు చూపించి దేవుని పనిటైంలో డబ్బులు చూపించి ఏం చేశాడండి? మందిరానికి దూరం చేశాడు. మందిరానికి ఎప్పుడైతే దూరం అయ్యాడో ఆ ఒక్కరోజే పని, మిగతా రోజులన్నీ 6 రోజులు పని లేదు. 6 రోజులు ఎక్కువ, ఒక్కరోజు ఎక్కువ చెప్పండి మీరు? 6 రోజులు ఎక్కువ కదా. చూడండి దుష్టుడు ఎలా చూపించాడు. నిజంగా అలా చేయటం ద్వారా వ్యాపారం లేదు, ఈ రోజున ఆరోగ్యం లేదు, సమృద్ధి లేదు, దేవుని లేదు. అసలు నిజంగా ఎంత ఎంత బాగా బతికిన వాళ్ళు ఎంతగా చితికిపోయారంటే అంత పాడైపోయారండి. అందుకన్నాడు ఇక్కడ మనకి ఆరోగ్యాలు ఉండాలి, ఆయుష్ ఉండాలి, మన ఫలభరితంగా ఉండాలంటే ఇక్కడ అంటున్నాడు, ఏదో డబ్బును చూసి దేవుడి పని మనం ఆపనే, దేవుని సన్నిధిని మనం ఆపనే ఆపకూడదు. దుర్లభమైన దాన్ని మనం ఆశపడి పరిగెత్తామనుకో అది మనకి నష్టం కలుగుద్ది, బాధ కలుగుద్ది, ఇబ్బంది కలుగుద్ది అని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే ఒక్క మాట చెప్పేసి ముగిచ్చేస్తాను. బైబిల్ గ్రంథంలో అంటున్నాడు, ద్వితీయోపదేశకాండం 4 అధ్యాయము 25-26. ద్వితీయోపదేశకాండం 4 అధ్యాయం 25-26. విగ్రహారాధనకు దూరముగా ఉంటే దీర్ఘాయుష్మంతులు అవుతారు. దీనికి నేను ఎలా చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు అమ్మా నాన్న ఉన్నారు, అమ్మ ఉంది, కనింది, అవునా? అమ్మ జన్మనిచ్చింది, 9 నెలలు 10 నెలలు మోసి జన్మనిచ్చి కని పెంచి పెద్ద చేసి తీర్చిదిద్ది చక్కగా మంచిగా తీర్చిదిద్దింది. ఆ అమ్మని అమ్మ అని పిలవకుండా పక్కనున్న అమ్మ అని పిలిచామనుకో, ఈ అమ్మకి ఎలా ఉంటుంది? బాధేసిద్దా? సంతోషపడుతుందా? బాధేసిద్దిగా. అలాగే యేసయ్య కూడా మనల్ని కన్నాడు. యేసయ్య మనల్ని కన్నాడండి. తన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు దేవుడు. ఈ లోకంలో మనం ఏదైనా కొనుక్కోవాలనుకున్నాం అనుకో, డబ్బులు వెచ్చించి కొంటాం, అవునా కదా? ఒక మార్కెట్కి వెళ్ళినా ఏది కొనాలన్నా, ఫ్రూట్సే కానీ ఫలాలే కానీ ఏదైనా సరుకులే కానీ నువ్వేది కొనాలన్నా డబ్బు వెచ్చించే కొంటాం, అవునా కాదా? మనీ పెట్టి కొంటాం. కానీ దేవుడు మనిషిని ఎలా కొన్నాడో తెలుసా? నిలువెల్ల దారపోసాడు దేవుడు. తన ప్రాణం ఇచ్చేశాడు, తన రక్తాన్ని ఇచ్చేశాడు, తుది శ్వాస వరకు మన కొరకు దారపోసి. ఎందుకంటే ఆయనకు అంత అవసరం, అంత పనే చెప్పండి? అయినా సరే దేవుడు మన మీద ప్రేమతో ఇష్టముతో మనల్ని మంటి తీసుకుని తయారు చేసి తన చేతులతో తన ఊపిరి ఊది మనల్ని సృష్టించి తయారు చేసి మనల్ని అభివృద్ధి చేసి ఆస్వాదించి చక్కగా కళకళలాడుతూ ఒక బొమ్మలాగా విలువగా రమ్యతగా మాన్యతగా సొగసుగా ఎంత తీర్చిదిద్దిన తర్వాత అమ్మ నువ్వు నాకు అమ్మో కాదు, ఏమి నాకు అమ్మ అంటే అమ్మకి ఎంత బాధ వేసుద్దు. దేవుడు మనల్ని అంత తయారు చేసిన తర్వాత నువ్వు దేవుడు కాదని వేరేదేదో చేస్తే ఎంత బాధ కలుగుద్ది ఆయనకి? చాలా బాధ కలుగుద్ది. ఎందుకంటే కొన్న డబ్బులన్నా మనం సంపాదించుకుంటాం కదా, రక్తమిచ్చి కొన్నాడు కదా ఆయన, రక్తమిచ్చి కొన్నాడు. అలాంటి వ్యక్తికి, అలాంటి దేవాది దేవునికి ఎంతవరకు మనం లోబడుతున్నాం? ఆయన మాట ఎంతవరకు వింటున్నాం? ఆయన్నే ఆరాధిస్తున్నామా? ఆయన్నే పూజిస్తున్నామా? ఆయనే ఘనపరుస్తున్నామా? ఆయన కోసమే మనం బ్రతుకుతున్నామా? ఆ రీతికి మనం ఎప్పటికప్పుడు గమనించుకుని, ఎందుకంటే మన దేవుడు ఆయనే, మన తండ్రి ఆయనే, మన అమ్మ ఆయనే, మన నాన్న ఆయనే, మన సృష్టికర్త ఆయనే, మన దేవాది దేవుడు ఆయన. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇంత రీతిగా త్యాగపూరితంగా ఎవరూ లేరు ఈ లోకంలో, ఎవరు అంత ప్రేమించేవాళ్ళు లేరు. ఈ రోజున ఏ అవసరమైనా, ఏ కష్టమైనా, ఏ బాధ అయినా పిలవగానే పరిగెత్తుకొచ్చేది దేవుడేనండి. పిలవగానే అవసరం తీర్చేది ఆయనేనండి. పిలవగానే దగ్గరికి వచ్చి నేనున్నానని భుజం తట్టేది ఆయనేనండి. నేనున్నానని భరోసా ఇచ్చేది ఆయనేనండి. ఆయనేనండి అండ దిక్కు సర్వస్వం ఆయనే. అంత దేవాది దేవుని మనం పక్కన పెట్టేసి వదిలేసి ఏదేదో చేస్తూ ఉంటే ఎంత బాధ కలుగుద్ది.
మనమే ఉన్నాం, మన పిల్లలే కాదండి, మనకి ఎంత ఫీల్ అవుతుందో చెప్పండి. ఎంతో బాధ వేదన కలుగుద్ది. ఇంత మనం బాధపడతా ఆయన అయితే దుఃఖపడి ఏడుస్తారు తెలుసా? ఎందుకో తెలుసా ఆయన అంత దుఃఖపడి ఏడ్చేది ఎందుకో తెలుసా? అది కూడా మన కోసం. నా బిడ్డ ఎక్కడ నరకంలో పడిపోతాడు, నరకంలో పడిపోయి కోటాని కోట మాడిపోతాడు, అలా వద్దు నాన్న, నేను నిన్ను కన్నా, నేను నిన్ను రక్తం ఇచ్చి కొన్నాను, నువ్వు నా ప్రాణము, నువ్వు నా బిడ్డవు, నువ్వు నా కుమారుడివి, నా కుమార్తెవి, నా దగ్గరికి రాని చెప్పేసి పిలిచేది కూడా ఎందుకంటే మనల్ని రక్షించడానికి, నరకంలో మాడి మసైపోయిన ఉండడానికి, దేవుడు స్వర్గంలో తీసుకెళ్ళడానికి దేవుడు ఈ రోజుకి ఈనాటికి ప్రతి మనిషిని దేవుడు మాట్లాడుతున్నాడు, సరిచేస్తున్నాడు, మనిషికి సరైన మార్గంలో నడిపిస్తూ ఆయన దేవుడిగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. దేవుడు నామానికి స్తోత్రం. Thank you. Yes, దేవుడు గాక మరొక దేన్ని మనం ఆరాధించకూడదు. ఏసైనా మనం ఆరాధించినప్పుడు దేవుడు మనకి దీర్ఘాయుషిస్తాడు, సమృద్ధిస్తాడు. దీర్ఘాయుష్ అంటే బతికిన నిజంగా భూమి మీద దీర్ఘాయుష్ ఉందంటారా? ఉందా? పరిమితమే. దీర్ఘాయుష్ అనేది కోటాని కోట్ల సంవత్సరాలు లేదుగా భూమి మీద. దీర్ఘాయుష్ని ఇస్తాను అన్నాడంటే ఎక్కడిస్తానని ఆ మాట అర్థం చేసుకోవాలి మనము. ఈ లోకంలో బ్రతికినంత కాలం ఇచ్చిన ఆయుష్ వరకు అదొక దీర్ఘాయుషు. చనిపోయిన తర్వాత కోటాని కోట్ల సంవత్సరాలు ఇచ్చే దీర్ఘాయుష్ని ఇస్తాడు దేవుడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఎంత కొటేషన్ అండి, ఎంత కొటేషన్, ఎంత గొప్ప దీవెన, ఎంత గొప్ప ఆశీర్వాదం. మన నిజంగా సహోదరి సోదరుడా, మన కుమారుడు కూడా మన నిజంగా దేవుడు ఆ కుమారుని బ్రతికించాడని కృతజ్ఞత భావంతో ఆరాధన పెట్టి దేవుని స్తుతిస్తున్నారు. ఇంకా దేవుళ్ళు ఆ కుమారుడు బహుబలంగా ఉండాలని, దేవుడిచ్చే దీర్ఘాయుషుని సమృద్ధిగా పొందుకోవాలని, ఆ కుమారుడు కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి దేవుణ్ణి అంటుపెట్టుకుని అతికిపడి ఆయనలోనే జీవిస్తే దేవుడు మనకి సమృద్ధిని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, దీర్ఘాయుషుని సమృద్ధిగా కలిగి చేస్తాడని ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.